ఈ విషయం మీకు తెలుసా? మనం ఎంతో పవిత్రంగా చూసే ఓం అనే శబ్దం ఇక్కడే పుట్టింది. ఇక్కడ అంటే ఎక్కడ అనుకుంటున్నారా? కర్నూలు జిల్లాలోని నంద్యాలకు 20 కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల అడవిలోనే పుట్టిందనమాట. అయితే ఇక్కడ పరమశివుడే సాక్షాత్తుగా సిద్ధలింగేశ్వర స్వామిగా వెలిచారు. అలాగే ఇక్కడ కాళీమాతే దుర్గామాత రూపంలో స్వయంభుగా వెలిచారనమాట. ఆమెకు సాక్షాత్తు వాసుకి సర్పమే కాపలాగా ఉంది. అంతేకాకుండా ఇక్కడ ఒకే రాతి పైన వెంకటేశ్వర స్వామిని అలాగే పద్మావతిని ఉన్నటువంటి గుడి కూడా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. మొత్తం కూడా కొండపైనే ఉంటుందన్నమాట. అలాగే ఈ ఓంకారం అయితే కంప్లీట్ గా దట్టమైన డెన్స్ ఫారెస్ట్ లోనే కాకుండా కొండ పైన కూడా ఉంటుందన్నమాట. ఎక్కడానికి దిగడానికి చాలా ట్రెక్కింగ్ స్పాట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నిత్యాన్నదానం అయితే ఇక్కడ జరుగుతూ ఉంటుందన్నమాట. కాసిరెడ్డి నాయన ఆశ్రమం వాళ్ళే ఇక్కడ జరుపుతూ ఉంటారు. అలాగే ఈ ఓంకారం కాసిరెడ్డి నాయన ఆశ్రమం వాళ్ళే మనకు కొలను భారతిలోని సరస్వతి దేవి పూర్తిగా డీమాలిష్ అయిపోయిన తర్వాత పునర్నిర్మించడం జరిగిందనమాట.